హాయ్, కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం. ఇది త్రివేండ్రంకి కన్యాకుమారికి మధ్యలో త్రివేండ్రం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో హైవే పక్కనే ఉంది. ఇది పువార్ నది జలాలు అలాగే బ్యాక్ వాటరు కలిపి అరేబియా మహాసముద్రం దగ్గరలో ఉన్నటువంటి ఈ ప్రాంతం. దీన్ని మరి పర్యాటకంగా మరి కేరళ ప్రభుత్వం పర్యాటకంగా కేంద్రంగా దీన్ని మార్చి బోటింగ్ ఏర్పాటు చేసింది. ఇక్కడ వేల వేల సంఖ్యలో ఉంటాయి బోట్లు. అంటే ఇది చాలా సుందరమైనటువంటి మరి ప్రదేశం. ఇది అరేబియా సముద్రం మరి పక్కనే ఉండటం, అదేవిధంగా నెమర్ నది నుంచి వచ్చేటువంటి మరి స్వీట్ వాటరు, అలాగే అరేబియా సముద్రం నుంచి వచ్చేటువంటి బ్యాక్ వాటరు ఇది కలిపి ఉండటం వల్ల ఇక్కడ పర్యావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా మరి పక్షులు, అలాగే రకరకాల మరి జంతువులు అన్నీ కూడా ఈ మాంగ్రూవ్ ఫారెస్ట్లో ఉంటాయి. ఈ ఫారెస్ట్ లేక్ నుంచి వీళ్ళందరూ కూడా అన్నీ కూడా ఈ బోట్లన్నీ కూడా వెళ్తాయి. ఇది భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి బోటింగ్ ఏరియా. దీనికి అక్టోబరు నుండి మార్చి వరకు ఇక్కడ మీ బోటింగు చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యాక్ వాటర్లో చాలా హోటల్స్, ఈ వాటర్ మీద తేలేటువంటి హోటల్స్ ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఇదొక హోటల్, చిల్లీస్ అనేటువంటి హోటల్, ఇది వాటర్లో తేలుతుంది. దీనికి బోటు మీద వెళ్ళి వాళ్ళు ఆ హోటల్కి వెళ్తారు. ఇదొక హోటల్. అలాగా ఈ ప్రాంతం అంతా కూడా నీటిలో హోటల్స్, రిసార్ట్స్, అనేకమైనటువంటి మరి ఆహ్లాదకరమైనటువంటి మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు అయి ఉన్నాయి. అందుకే ఇది చాలా ఫేమస్ అయింది కేరళలోను. ఇది త్రివేండ్రం నుంచి కన్యాకుమారి వెళ్ళేటువంటి దారిలో త్రివేండ్రం నుంచి 30 కిలోమీటర్ల ఉంది. మరి ఇటువంటి హోటల్స్ ఇవన్నీ కూడా మరి చాలా ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఎంతోమంది పర్యాటకులు ఈ ప్రాంతాన్ని మరి వెళ్తుంటారు. మేము 2024లో ఈ ప్రాంతాన్ని మరి సందర్శించాం. మరి అప్పుడు ఈ వీడియో మేము పెట్టడం జరగలేదు. ఇప్పుడు దాన్ని ఆ వీడియోని అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అదంతా కూడా అవతల పక్క అంతా కూడా అరేబియా మహాసముద్రం బీచ్, ఈ పక్క ఏమో బ్యాక్ వాటరు, ఈ పక్క బ్యాక్ వాటర్లోంచి ఈ బోటింగ్ అంతా కూడా జరుగుతుంటుంది. అక్కడి నుంచి ఇప్పుడు ఆ పక్కకి అరేబియా మహాసముద్రం, దీన్ని పువార్ బీచ్ అంటారు. పువార్ నది నుంచి, పువార్ నెమర్ నది నుంచి వచ్చి మనం అరేబియా సముద్రం బ్యాక్ వాటర్ నుంచి వచ్చి ఈ అరేబియా సముద్రం పువార్ బీచ్లో మరి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి సుందరమైనటువంటి దృశ్యాలన్నింటినీ కూడా మనం చూస్తున్నాం. మరి ఈ విధంగా మంచి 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 వీడియోలన్నీ కూడా మీకు అందించేటువంటి క్రమంలో మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ని ఐటెం ఉంటుంది, బెల్ ఐటెం నొక్కండి. మరెన్నో వీడియోలు మీరు చూడండి. Thank you.